హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో పాతకాలం పద్ధతిలో ప్రిపేర్ చేసే బెండకాయ సాంబార్ని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ బెండకాయ sambar తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేలాగా దీని టేస్ట్ అనేది ఉంటుందండి. రెగ్యులర్గా మనం చేసుకునే bendakaya recipes కాకుండా ఒక్కసారి కనుక ఇలా bendakaya sambar ప్రిపేర్ చేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ సాంబార్ని కనుక వేసుకొని తిన్నట్లయితే ఆహా అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ ఈజీ ట్రెడిషనల్ bendakaya sambar రెసిపీని ప్రిపేర్ చేయడానికి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఈ బెండకాయ సాంబార్లోకి వేసుకోవడం కోసం చింతపండుని నానబెట్టుకోవాలండి. నేనైతే హాఫ్ కేజీ బెండకాయలతో ఈ బెండకాయ సాంబార్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు ప్రిపేర్ చేసే బెండకాయల క్వాంటిటీని బట్టి చింతపండుని యాడ్ చేసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని దాన్ని వాటర్తో 2 సార్లు బాగా వాష్ చేసుకొని దాంట్లో మరికొన్ని మంచినీళ్ళను వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు చింతపండును బాగా నాననివ్వాలి. ఇలా నానబెట్టుకున్నట్లయితే చింతపండు నుంచి రసం అనేది చాలా తేలిగ్గా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను కూడా వేసుకొని అవి వేగిన తర్వాత 8 పచ్చిమిరపకాయలను మధ్యలో నుంచి కట్ చేసుకొని ఆ పచ్చిమిరపకాయలను కూడా ఆయిల్లోకి వేసుకొని కలుపుకుంటూ గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి పెద్ద సైజ్ ఆనియన్ని కూడా వేసుకొని ఆనియన్ పీసెస్ని కూడా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కొత్తిమీరను కూడా వేసుకొని ఆ కరివేపాకు కొత్తిమీర మొత్తం కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కొత్తిమీర కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని పసుపు మొత్తం కూడా ఈ ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పసుపును కూడా వేసుకున్న తర్వాత హాఫ్ కేజీ వరకు కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని ప్యాన్లోకి వేసుకొని ఈ తాలింపు మొత్తంతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. తాలింపు మొత్తంతో పాటు బెండకాయలు బాగా కలిసిపోయిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ 4 నుంచి 5 నిమిషాల పాటు ఈ బెండకాయలను మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. 4 మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ బెండకాయలోకి రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల దాకా కారాన్ని కూడా వేసుకొని ఉప్పు కారం రెండు కూడా బెండకాయలతో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత బాగా పండిన 2 టమాటోలను సన్నగా కట్ చేసుకొని ఆ టమాటో ముక్కలు మొత్తం కూడా ఈ బెండకాయల్లోకి వేసుకొని ఆ టమాటా ముక్కలు బెండకాయలు రెండు కూడా బాగా కలిసిపోయేలాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలి.
టమాటోలను వేసుకున్న తర్వాత ఈ టమాటో నుంచి తొక్క ఊడి వచ్చేంత వరకు 4 to 5 minutes వరకు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మాత్రమే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటోను బెండకాయ ముక్కలను బాగా ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ అనేది పైకి తేలడం స్టార్ట్ అవుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలినట్లయితే మనకు కావాల్సినట్టుగా ఈ బెండకాయ బాగా ఫ్రై అయినట్టండి. ఇప్పుడు ఈ బెండకాయలోకి ఇందాక మనం నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి రసాన్ని తీసి ఆ రసం మొత్తం కూడా ఈ బెండకాయలోకి వేసుకోవాలి. ఇలా పులుసు వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపిండిని తీసుకొని ఆ శనగపిండిలోకి హాఫ్ కప్పు దాకా వాటర్ని కూడా వేసుకొని ఎలాంటి లమ్స్ ఫామ్ అవ్వకుండా ఈ శనగపిండిని లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ బేసన్ లిక్విడ్ని ఈ బెండకాయ పులుసులోకి వేసుకోవాలండి. ఈ లిక్విడ్ని వేసుకున్న తర్వాత కూడా లమ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అలా అవ్వకుండా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనం ఈ బేసన్ లిక్విడ్ని యాడ్ చేసుకున్న తర్వాత మరీ ఎక్కువ టైం పట్టదండి. 5 నిమిషాలలో మనకు కావాల్సినటువంటి bendakaya sambar అనేది ప్రిపేర్ అయిపోతుందండి. 2 నిమిషాల పాటు ఈ బెండకాయ సాంబార్ని బాగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెండకాయ సాంబార్లోకి హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పౌడర్, 2 చిటికెలంతా జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఈ బెండకాయ సాంబార్తో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు ఈ బెండకాయ సాంబార్ని మరిగించుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఈ bendakaya sambar అనేది చిక్కబడడం స్టార్ట్ అవుతుందండి. మీకు కావాల్సిన స్టేజ్లో మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో ఈ bendakaya sambar రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఈ బెండకాయ sambar చల్లారిన తర్వాత మరి కొంచెం దగ్గరగా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకనే కాస్త లిక్విడ్గా ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెండకాయ సాంబార్ని సర్వ్ చేసుకోవాలండి. మీరు కనుక వీడియోని కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే ఈ bendakaya sambar కన్సిస్టెన్సీ మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. 5 మినిట్స్ తర్వాత కనుక ఈ బెండకాయ సాంబార్ని చెక్ చేసినట్లయితే వీడియోలో చూపించినట్టుగా కాస్త దగ్గరగా అయిపోయిందండి. ఇలా ఈ bendakaya sambar దగ్గరగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీకు కావాల్సిన స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ అయినటువంటి బెండకాయ సాంబార్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడిగా అన్నంతో లాగించేయడమేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty traditional recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.